హలో ఎవ్రీవన్, వందేళ్ళు వెనక్కి వెళ్ళాలి ఈ వీడియో గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఐరన్ ఫుడ్ ఫుల్గా నిజంగా ఐరన్ ఉన్న ఫుడ్ అనమాట. స్ట్రాంగ్ బాడీ తయారవుతుందండి ఇవి తినడం వల్ల. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలికి ఎవరికన్నా కానీ ముసలి కన్నా వందేళ్ళు అన్నాను కదా, అప్పుడు ఉన్న వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉండడానికి రీజన్ ఇటువంటి ఫుడ్ తినడం వల్లే ఉన్నారండి హండ్రెడ్ పర్సెంట్ను. ఇప్పటికీ కూడా అంత హెల్తీగా ఉన్నారు ఏజ్డ్ వాళ్ళంటే ఇటు ఇవే ఫుడ్ తిన్నారండి వాళ్ళు. అలాంటి ఫుడ్ వందేళ్ళు వెనక్కి వెళ్ళిపోవాల్సిందే ఖచ్చితంగా. నేనైతే ఇవి తిన్నానండి చిన్నప్పుడు, బాగా సిక్స్ సెవెన్ ఇయర్స్ అప్పుడైతే బాగా తిన్నాను. అప్పుడు పెట్టారు మా మదరు. తర్వాత తర్వాత తగ్గిపోయినాయి. ఇంకొక కప్పు సోడిపిండి అయితే తీసుకున్నాను కదా. ఇంకా బెల్లం అయితే చిన్న ముక్కలు అసలు ఏమీ లేకుండా కోరాలండి. అంటే ముక్కలు అసలు ఉండకూడదు. ముక్కలు ఉంటే ఏమవుతుందంటే ఆ కుడియంలోనే మధ్యని పానకంలా కారుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ముక్కలు లేకుండా ఒక కప్పు అయితే సోడిపిండి తీసుకున్నాను. అందులో ఇంకా బెల్లం అయితే కోరింది వేసాం కదా, అసలు ఉండలంటే బెల్లం ముక్క అనేది లేకుండా శుభ్రంగా కలిపేసుకోండి పిండిని మొత్తమును. ఎక్కడైనా ముక్కుంటే చేతితో నలిపేస్తే పోతుంది. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనకి చపాతీ ముద్ద అంత పలసగా ఉండకూడదండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం గట్టిగానే, స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం గట్టిగానే తయారు చేసుకోవాలి. కొంచెం కొంచెమే వాటర్ వేసుకోవాలి, ఒకేసారి వాటర్ అయితే వేసుకోవద్దండి. చపాతీ ముద్దలాగా అస్సలు అవ్వకూడదు, ఎందుకంటే చపాతీ ముద్దలా అయితే ఉడకడానికి టైం పడుతుంది, ఇంకా చాలా టైం పడుతుంది. కొంచెం నాకు పిండి అయితే తక్కువైంది, అందుకే పక్కన పెట్టుకున్నాను పిండి. సడన్గా మనం ఎగ్జాక్ట్గా వేయలేము ఇందులోని, కాబట్టి కొంచెం కొంచెం చూసుకొని పెట్టుకుందామని ఒక కప్పుకి అయితే పిండి పక్కన అయితే పెట్టుకున్నాను. నిజం చెప్తున్నానండి, ఇటువంటి ఫుడ్ ఇప్పుడు పిల్లలకి అలవాటు చేయండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. అప్పట్లాగా రోగాన్ని బారిన పడకుండా ఉండొచ్చండి. అప్పట్లో హాస్పిటల్లే తెలియదండి సరిగ్గా ఎవరికైనా, ఎందుకంటే ఇటువంటి ఫుడ్ తీసుకున్నారు కాబట్టి. ఇప్పుడు అన్నీ మన పై అసలు ఓపిక లేని <laughs> అనకూడదు కానీ మందులతో పండిన ఫుడ్ అసలు అసలు ఆ ఫుడ్లో బలమే ఉండదండి. అలాంటి ఫుడ్ తింటున్నాము కాబట్టి ఇలా ఉంటున్నాం అనమాట. ఇటువంటి ఫుడ్లు అయితే అలవాటు చేసి పిల్లలకైతే ఇప్పుడు కూడా పెట్టడం వల్ల, ఈ వీడియో చూసిన పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే షేర్ చేసి చూసారా లేదా ఏజ్డ్ వాళ్ళు అడగండి, ఈ కుడియముల గురించి మీ ఇంట్లో వాళ్ళకి చూపించండి, ఇలా ఎప్పుడు తిన్నారు మీరని అడగండి, చెప్తారు. నేనైతే చిన్నప్పుడే తిన్నాను కానీ బట్ నాకు ఐడియా ఉంది, అందువల్లే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. పిండి ఎంత కలిపితే అంత బాగుంటుందండి ఇది. చాలా వరకు కలిపి కలిసిపోయిందని వదిలేయకూడదు, చాలా మెత్తగా గట్టిగా కలిపి మన చపాతీ ముద్దలాగా ఇలా మనకి మడం పెట్టి బాగా కలుపుకోవాలి. బాగా దగ్గరికి అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా చూసారు కదా, ఇలా ముద్దల్లాగా ఏ సైజ్ అన్నా కూడా ఈ ఇబ్బంది ఉండదండి, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా. నేను అప్పుడైతే ఎలా తిన్నానో, మా మదర్ అయితే ఎలా చేసి పెట్టారో, షేప్ ఎలా చేశారో నేనైతే అలానే చేస్తున్నాను అనమాట. వేరే చూపించడానికి వేరే షేప్ ఏం చేయలేదు. నాకు తిన్నది చిన్నప్పుడుదన్నా కానీ అలా గుర్తుండిపోయింది అనమాట.
అందుకే అలాగే చూపించాను. నాకు ఇలా ఎలా వచ్చాయి అబ్బా అనుకున్నా. ఇలా ఏళ్ళు ముద్దలు చూసారా ఇలా మా వచ్చాయి కదా, అవి ఎట్లా వచ్చాయా అనుకునేదాన్ని అండి. నిజంగానే ఎలా వస్తున్నాయి అనుకునేదాన్ని. మా మదర్ ఇలా చేసి కుడుములు అవి పెడితే అప్పుడులోనే అనుకునేదాన్ని. బట్ ఆ తర్వాత ఐడియా వచ్చింది నాకు, ఊరికే మామూలుగానే ఐడియా వస్తుందండి. చూసారు కదా, ఇలా బాల్స్ లాగా అన్నీ చేసేసుకున్నాను. ఇక ఒక గ్లాస్ వాటర్ వేసి ఇడ్లీ పాత్రలోని మనకి ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి కదండి, ఆ ప్లేట్లు పెట్టి ఆ ప్లేట్ల మీద పెట్టుకుందాం. నేను తిన్నప్పుడు అప్పుడు మా మదర్ వాళ్ళు ఇడ్లీలో పెట్టేవారు. ఒట్టి గడ్డి, అదే మన గడ్డి అంటారు కదా, గడ్డి వేసి గడ్డి మీద ఆవిరి పెట్టేవారండి. ఆవిరిలో గడ్డి మీద వేసి పెట్టి తీసేవారు ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, మా మదర్ వాళ్ళు అందరూ చూసేదాన్ని. ఇంకా ఇది చూసారు కదా, మనకి ఇడ్లీ పాత్ర వేసుకొని ఇడ్లీ పాత్ర మీద అది మనకి ప్లేట్లు ఉన్నాయి కదా, ఆ ప్లేట్ల మీద అయితే ఈ కుడుములు అయితే ఇలా పెట్టేసుకొని మనం ఆవిరికి పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా అక్కర్లేదు. ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఇలా పెట్టేసుకోండి. లేకపోతే మనకి ఆవిరి పెట్టుకునేది ఏది ఉన్నా కానీ దాని మీద కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా మూడు ప్లేట్లు అయితే పెట్టాను చూసారు కదా, ఇలా రెండు ప్లేట్లు మూడు ప్లేట్లు అయితే పెట్టేశాను చూసారు కదా. ఐలో పెట్టేసుకోండి. ఐదులో పదే పది నిమిషాలు ఉంటే అయితే ఉడికిపోతుందండి ఐలో పెట్టేసుకొని. అంతే అండి. చల్లారిపోయి కూడా నాకు మధ్యలో కరెంట్ పోయింది, చల్లారే వరకు ఉండవలసి వచ్చింది. ఆవిరుందని చెప్పి తీయడానికి అవ్వలేదనమాట. మధ్యలో కరెంట్ పోయి చాలా టైం అయ్యే వల్ల ఇప్పుడు వరకు ఉండవలసి వచ్చింది. చూసారు కదా, నిజంగా ఎంతో టేస్టీ యమ్మీ కుడుములు అయితే తయారైపోయానండి. ఎంత బాగుంటాయి అసలు మాటల్లో అయితే చెప్పలేనండి. అంత హెల్తీ కూడా, మంచి ఐరన్ ఫుడ్ అండి. ప్రెగ్నెన్సీ లేడీలకి అది తింటే చాలా మంచిదండి. ఎవరు ప్రెగ్నెంట్ ఉన్నా కానీ ఆ ప్రెగ్నెంట్ వాళ్ళకి ఇది పెట్టండి, చాలా మంచి ఐరన్ ఫుడ్ అందుతుంది. పిల్లలకైతే మాత్రం కడుపులో ఉన్న బేబీకి మంచి ఐరన్ అయితే అందుతుందండి. అండ్ బాగా వీక్గా ఉన్న వాళ్ళకి కూడా ఇవి పెట్టడం వల్ల ఇంకా మంచిదన్నమాట. ఎటువంటి హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా వాళ్ళు చక్కగా తినొచ్చు. బాబుకైతే ఫీవర్ వచ్చింది చాలా రోజులు బట్టి ఏది పడితే అది తినకూడదు కాబట్టి బాబు కోసం అయితే ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. చాలా హెల్తీ అండ్ చాలా టేస్టీ కూడా బాగుంటాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయన్నమాట. ఎంత బాగుంటాయో. నచ్చిందా? నచ్చితే వీడియో లైక్ చేసి మీరు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మర్చిపోద్దు, మీ లైక్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఆ లైక్ ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి ముందుకు పంపిస్తారని అనుకుంటున్నాను. Bye bye.